ఒకప్పుడు చిన్న చూపుకు గురైన చిరుధాన్యాలకు ఇప్పుడు పూర్వ వైభవం వస్తుంది. చిరుధాన్యాల్లోని పోషక విలువలు, ఆరోగ్యానికి అవి చేసే మేలును గుర్తించాక మళ్లీ వీటి వాడకం పెరిగింది. దీంతో వీటి సాగు రైతులకు లాభసాటిగా మారింది. చిరుధాన్యాల్లో ఒకటైన రాగిని ప్రధానంగా తెలంగాణ, ఉత్తరాంధ్ర, రాయలసీమ జిల్లాల్లో ఎక్కువగా సాగు చేస్తున్నారు. ఖరీఫ్లో సాగు చేసిన ఈ పంటకు అగ్గి తెగులు, కాండం తొలుచు పురుగు బెడద ఉంది. వీటి నివారణ కొరకు పాటించాల్సిన సస్యరక్షణ చర్యల్ని తెలియజేస్తున్నారు పెరుమాళ్లపల్లె ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం శాస్త్రవేత్త డాక్టర్ మాధవీలత.
ఖరీఫ్లో సాగు చేసిన రాగి పంటకు అగ్గి తెగులు, కాండం తొలుచు పురుగు ప్రధాన సమస్యగా మారాయి. పంట ప్రారంభంలో ఆకుల మీద, కంకి దశలో మెడవిరుపు తెగులుగా వ్యాప్తి చెంది దిగుబడులకు తీవ్ర నష్టం కలిగిస్తోంది అగ్గి తెగులు. వీటి ఉధృతి అధికంగా ఉంటే నివారణ చర్యలు చేపడితే మంచి దిగుబడులు పొందే అవకాశముంటుంది. మరి ఆ సస్యరక్షణ చర్యలేంటో పెరుమాళ్లపల్లె ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం శాస్త్రవేత్త డాక్టర్ మాధవీలత ద్వారా తెలుసుకుందాం.
రాగి పంటలో మనకు ముఖ్యమైన తెగులు వచ్చి అగ్గి తెగులు. అలాగే పురుగుల్లో అయితే కాండం తొలుచు పురుగు మనకు అప్పుడప్పుడు మనకి ఈ పంటలో కనిపిస్తూ ఉంటుంది. ఈ అగ్గి తెగులు అనేది మనము ఈ వరి పంటలో కూడా వస్తూ ఉంటుంది. అట్లాగే రాగి పంటలో కూడా అగ్గి తెగులు ఎక్కువగా వస్తుంది. ఈ అగ్గి తెగులు మనకు 3 దశల్లో కనిపిస్తుంది. మొక్కల ఆకుల పైన ఒకసారి ఒక స్టేజ్లో కనిపిస్తూ ఉంటుంది. తర్వాత స్టేజ్లో కాండం పైన వస్తుంది. ఆ కాండం పైన తర్వాత స్టేజ్లో ఈ కంకుల పైన కనిపిస్తూ ఉంటుంది. మనకు ఆకుల పైన మచ్చలు కనిపించిన వెంటనే ఈ కార్బండిజం అనే మందు ఉంటుంది. ఆ కార్బండిజం అనే మందుని 1 గ్రాము 1 లీటర్ నీటికి కలుపుకొని మొక్కల పైన పిచికారీ చేసుకోవాలి. లేదు ఈ తెగులు ఇంకా ఉధృతి ఎక్కువగా ఉంది అంటే కార్బండిజం అనే మందును ఒక ముందు ఒకసారి, తర్వాత వారం రోజులు వ్యవధిలో మళ్ళీ ఇంకొకసారి పిచికారీ చేసుకున్నట్లయితే మనం ఈ తెగులును పూర్తిగా నివారించుకోవచ్చును. కంకిలో ఆశించినప్పుడు తాలు గింజలు ఏర్పడతాయి అన్నమాట. ఆ తాలు గింజలు ఏర్పడినప్పుడు మనకు దిగుబడి అనేది తగ్గుతుంది. కాబట్టి ఇది ఆకు దశలో ఉన్నప్పుడే మనం ఈ తెగుల్ని నివారించుకోవాలి. ఈ అగ్గి తెగులు తర్వాత మనకి ఇంకా రాగి పంటలు ఎక్కువగా కాండం తొలుచు పురుగు అనే పురుగును గమనిస్తూ ఉంటాము. ఈ కాండం తొలుచు పురుగు వచ్చినప్పుడు పంటలో మనకు మువ్వు కుళ్ళిపోయి మువ్వు ఎండిపోతుందన్నమాట. లేదు కంకి దశలో ఏర్పడినప్పుడు తెల్ల కంకులుగా మారి గింజలు రాకుండా ఉండి కంకులు మనం లాగినప్పుడు సులభంగా వస్తాయి. మనం ఈ పురుగుని ఎక్కువగా గమనించినప్పుడు పంటలో 1 లీటర్ నీటికి 1.6 మిల్లీ లీటర్ల మోనోక్రోటోఫాస్ మందును కలుపుకొని మనం పంటపై పిచికారీ చేసుకోవాలి. కనీసం 1 మీటరు పొలంలో ఒక 5 నుంచి 10 తెల్ల కంకులు కానీ ఇవి గమనించినట్లయితే నివారణ చర్యలు తీసుకున్నట్లయితే మనము ఎక్కువ దిగుబడులు పొందడానికి అవకాశం ఉంటుంది.
రాగి పంటకు మార్కెట్లో అధిక డిమాండ్ ఉంది. అలాగే అధిక దిగుబడినిచ్చే మేలైన రకాలు కూడా అందుబాటులోకి రావడం చాలామంది రైతులు సాగుకు మొగ్గు చూపుతున్నారు. అయితే రాగి సాగులో మేలైన యాజమాన్య పద్ధతులు పాటిస్తే మంచి దిగుబడులను సాధించే అవకాశం ఉంది.